Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఒకటవ తేదీ అండి, మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక కొత్త నెల అయితే ప్రారంభమైంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి అనంతపురం టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఇరవై వేల బాక్సులు అండి. ట్వంటీ థౌజండ్ బాక్సెస్ వచ్చింది అనంతపురం టొమాటో మార్కెట్కి. దాదాపుగా చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది స్టాక్ అని చెప్పొచ్చు. అండ్ సెకండ్ క్వాలిటీ కాయలు ఎక్కువగా వస్తున్నాయి. ఎండలు ఎక్కువగా ఉండడం వలన కాయ కూడా చాలా మెత్తగా అయిపోయే టమోటాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ నీరు కారే టమోటాలు అయితే ఏ మాత్రం వెళ్ళడం లేదండి. ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే ఇది గుర్తించగలరు. కొంచెం క్వాలిటీ మంచిగా ఉంటే మాత్రమే ఉన్న ప్రైజెస్లో మంచి ప్రైస్ వెళ్తుంది అని చెప్పొచ్చు. అంటే మంచి ప్రైస్ అంటే చాలా మంచి అని ఏం కాదండి, ఉన్నంతలో అని అర్థము. సో ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఇరవై వేల బాక్సులు అండి, ట్వంటీ థౌజండ్. ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా వస్తుంది. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.